దేశంలో ప్రాచీన ఆయుర్వేద వైద్యంపై రోజురోజుకు ప్రజల్లో అవగాహన పెరుగుతోంది. సాంప్రదాయ వైద్యానికి సాధారణ ప్రజలు మొదలు ప్రజా ప్రతినిధులు సైతం చేరువవుతున్నారు. ఈ తరుణంలో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఓల్డ్ రాజేంద్ర నగర్లో ఉన్న ఆయుష్ విభాగానికి చెందిన ఆయుర్వేద పంచకర్మ ఆసుపత్రిని ఢిల్లీ పశ్చిమ పార్లమెంటు సభ్యుడు Yogendra Chandolia సందర్శించారు.
तो रामायण से जो सुनते आए हैं, लक्ष्मण जी बेहोश हो गए तो हनुमान जी हिमालय लौट आए और वहां से जड़ी बूटी लेके गए। आत्मनिर्भर भारत तब भी था।
అక్కడ ఉన్న అత్యుత్తమ పంచకర్మ చికిత్సల సదుపాయాలను ఆయన ప్రాశంసించారు. అనంతరం కొత్తగా అభివృద్ధి చేసిన Dhanwantari herbal గార్డెన్ను సందర్శించి అక్కడ పెంచుతున్న ఔషధ మొక్కల గురించి సమాచారం అడిగి తెలుసుకున్నారు. వైద్యానికి ఉపయోగపడేలా ఔషధ మొక్కల పెంపకం చేపట్టడాన్ని చూసి వైద్యులు, సిబ్బందికి అభినందనలు తెలిపారు.